Audio Jungle.
Nandyal పదో తరగతి పరీక్ష ఫీజు ఎలాంటి అపరాధ రుసుము లేకుండా ఈ నెల ముప్పైలోగా చెల్లించాలని జిల్లా విద్యాశాఖ అధికారి జనార్దన్ రెడ్డి ప్రకటనలో తెలిపారు. పదో తరగతి పబ్లిక్ పరీక్షలు మార్చి పదహారు నుంచి ఏప్రిల్ ఒకటవ తేదీ వరకు జరుగుతాయని పేర్కొన్నారు. పరీక్ష ఫీజు చెల్లించే సమయంలో విద్యార్థులు నామినల్ రోల్, సంబంధిత పాఠశాలలో యుడైస్ పరిశీలించాలని సూచించారు. Nine double eight five nine seven double nine two zero, double nine four eight zero six double three two four నంబర్లను సంప్రదించాలని పేర్కొన్నారు.
ఆ, పదవ తరగతి పరీక్షలు ఆ, మన గవర్నమెంట్ డేట్ కూడా ఇవ్వడం జరిగింది. పదహారో తేదీ నుంచి, మార్చి పదహారు నుంచి ఏప్రిల్ ఒకటో తేదీ వరకు ఉంటాయి. అయితే దీనికి సంబంధించిన ఆ, ఈసారి మన జిల్లా మంచి రిజల్ట్ రావడానికి, మన జిల్లానే కాదు స్టేట్ వైడ్ కూడా మంచి రిజల్ట్ రావడానికి మన ప్రభుత్వము చాలా ప్రణాళికలు రూపొందించడం జరిగింది. ముఖ్యంగా డిసెంబర్ ఐదుకు టెన్త్ క్లాస్ సిలబస్ కంప్లీట్ చేయాలి. ఆరు నుంచి హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి పిల్లలను ఏబిసిడి గ్రూపులుగా విభజించడం జరుగుతుంది. అందులో ఏబి గ్రూప్ పిల్లలకి ఆ, ప్రత్యేకమైన మెటీరియల్, సిడి గ్రూపులకి ప్రత్యేకమైన మెటీరియల్ ఉంటుంది. మరి ఈ మెటీరియల్ను పిల్లలకి అందజేసి హండ్రెడ్ డేస్ ప్రోగ్రాంలో పిల్లలకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే వెనుకబడిన సిడి గ్రూప్ పిల్లలను ప్రత్యేకంగా వాళ్ళను ఆ, మేము ట్రీట్ చేసి అందరూ కూడా టెన్త్ క్లాస్లో పాస్ కావడానికి తగిన చర్యలు తీసుకుంటాం. అట్లాగే ప్రతి పాఠశాలలో కూడా ఉదయము మరియు సాయంత్రము స్టడీ అవర్స్ నిర్వ నిర్వహించడం జరుగుతుంది. ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిది వరకు, సాయంత్రం నాలుగు నుంచి ఐదు వరకు కూడా స్టడీ అవర్స్ నిర్వహిస్తాము. సో ఈసారి మన జిల్లా మంచి రిజల్ట్ రావడానికి ఆ, అన్ని రకాలైన చర్యలు తీసుకొని పరీక్షలు సజావుగా నిర్వహించి మన జిల్లాను.